సిద్దిపేట జిల్లా gajwel ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్ సేవలు అభినందనీయమని వాసవి క్లబ్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ఇరుకుళ్ల ప్రదీప్ అన్నారు. గురువారం సిద్దిపేట జిల్లా gajwel ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో అయ్యప్ప గోశాలలో గోవులకు పూజ చేసి దాన సమర్పించి మొక్కలు నాటారు. అనంతరం వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో సహస్ర దీపాల అలంకరణ చేసి మహిళలకు చీరలు పంపిణీ చేసి సిమెంటు బెంచీల వితరణ కార్యక్రమం నిర్వహించి అనంతరం గంగిశెట్టి నాగమణి వెంకటేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని అంగడిపేట్ హనుమాన్ దేవాలయం వద్ద పులిహోర పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ప్రదీప్, treasurer Vanaja, district vice governor Krishnamurthy, region chairman Shashank, zone chairman Harikiran పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ gajwel ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్ సేవలు అభినందనీయమని, వాసవి క్లబ్ విజిట్లో భాగంగా ఇక్కడికి రావటం జరిగిందని, వాసవి క్లబ్ సభ్యులు నిరంతరం సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారని క్లబ్ సభ్యులను అభినందిస్తూ సేవ చేయటంలో తృప్తి ఉంటుందని వాసవి క్లబ్ ఆధ్వర్యంలో సేవలను మరింత విస్తృతపరచాలని కోరారు. అనంతరం నాచారం దేవస్థానం డైరెక్టర్, ఆర్యవైశ్య మహాసభ గజ్వేల్ మండల అధ్యక్షుడు, gajwel ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్ అధ్యక్షుడు జగ్గయ్య గారి శేఖర్, వాసవి క్లబ్ కోశాధికారి గంగిశెట్టి వెంకటేశం మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని, వాసవి క్లబ్ సభ్యుల సహకారంతో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, వాసవి క్లబ్ అఫీషియల్ విజిట్లో భాగంగా ఇక్కడికి వచ్చిన వాసవి క్లబ్ పెద్దలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కిరాణా అసోసియేషన్ అధ్యక్షుడు సిద్ది భిక్షపతి, మర్యాల శ్రీనివాస్, కాశీనాథ్, గంగిశెట్టి వెంకటేశం, నాగమణి, జగ్గయ్య గారి లత, కొమరవల్లి సరిత, సిరిపురం చంద్రకళ, కైలాస ప్రశాంత్, సిద్ది రామచంద్రం, సిద్ది నవీన్, ఉమేష్, సిరిపురం సత్యనారాయణ, రమేష్, నితీష్, రాము, దీపక్, గందే సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి. ఈరోజు వాసవి క్లబ్ gajwel ప్రజ్ఞాపూర్ ఆధ్వర్యంలో గవర్నర్ విజిట్ సందర్భంగా మొదటగా గోశాల పోయి గోశాల పూజ చేసి అక్కడ మొక్కలు నాటడం జరిగింది. మరియు వాసవి మాత అమ్మవారు దేవాలయంలో సహస్ర దీపాలు వెయ్యి ఒక వెయ్యి ఒక వెయ్యి ఒక వంద ఇరవై ఒక్క దీపాలతోటి ప్రేమ అమ్మవారు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో తయారు చేయడం జరిగింది. అవిటిని సారు మన గవర్నర్ గారు ప్రారంభించారు. మరియు బెంచ్లు కూర్చోవడానికి వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మన వాసవి క్లబ్ మెంబర్ సహకారంతో అవి ఏర్పాటు చేయడం జరిగింది. అవి కూడా అయినవి. మరియు ముఖ్యంగా కొందరు పేదలకు చీరలు పంపిణీ చేయడం, మరియు మన వాసవి ఆర్యవైశ్య మహాసభ కోశాధికారి నాగమణక్క వాళ్ళ జన్మదిన సందర్భంగా ఇక్కడ హనుమాన్ అంగడిపేట హనుమాన్ దేవాలయంలో పులిహోర పంపిణీ మరియు ఈ కార్యక్రమం ఇచ్చేసిన గవర్నర్ గారు, మళ్ళీ కృష్ణమూర్తి అన్న గారు, మళ్ళీ శశాంక్ అన్న గారు, అక్క వాళ్ళందరూ ఇచ్చేసిన మన బాబు సిద్ధ, మన వాసవి క్లబ్ మెంబర్లు అందరికీ అమ్మవారు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ జై వాసవి.
ఈరోజు గవర్నర్ అఫీషియల్ విజిట్ సందర్భంగా వాసవి క్లబ్ వాళ్ళు చాలా చక్కని కార్యక్రమాలు చేశారు. గోసేవ, గోపూజ చేయడము, మొక్కలు నాటడము గోప్రాంగణంలో, వాటితో పాటుగా వాసవి మాత టెంపుల్లో బెంచీలను ఓపెనింగ్ చేయడము, దీపాలంకరణ కోసము సహస్ర దీపాల స్టాండ్లను ఓపెనింగ్ చేయడం జరిగింది. వీటితో పాటు పేదవాళ్లకు చీరలు పంపిణీ చేయడము, ట్రెజరర్ గారి మిసెస్ బర్త్డే సందర్భంగా అన్నదాన కార్యక్రమం పెట్టడము, ఇలాంటి చాలా చక్కని కార్యక్రమాలు చేస్తున్నారు వాసవి క్లబ్, వనితా క్లబ్ వాళ్ళు. వనితలు కూడా ఈ కార్యక్రమంలో ముందుకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాలకి మేము ముఖ్య అతిథిగా రావడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. మా గవర్నర్ గారి పీరియడ్లో ఈ విజిట్ చాలా చక్కగా ఈ గవర్నర్షిప్ ని ముగించుకున్నందుకు జిల్లా తరఫున వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో ఆర్సీ గారు, జెడ్సీ గారు, పెద్దలు, వాసవి క్లబ్ వాళ్ళందరూ పాల్గొన్నారు. వారందరికీ నా యొక్క ధన్యవాదాలు.
వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్కు ఈరోజు అధికార పర్య- పర్యటన గావించి నేను ఇరుకుల ప్రదీప్ కుమార్, వాసవి క్లబ్ గవర్నర్ V one zero five ఇచ్చేసినాను. ఈరోజు గవర్నర్ విజిట్ సందర్భంగా చాలా కార్యక్రమ చాలా సేవా కార్యక్రమాలు ఇక్కడ గజ్వేల్లో జరగ జరపబడినాయి. ముందుగా గోసేవ చేసి, గోపూజ చేసి గో గోసేవ చేయబడింది. తర్వాత వాసవి మాత ఆలయానికి వచ్చి అక్కడ కోటి దీపోత్సవాల్లో ఆ, స- సహస్ర దీపాలు వెలిగించడం జరిగింది.
సహస్ర
అక్కడి నుంచి తర్వాత కొత్తగా ఆ గుడిలో ప్రాంగణంలో అప్పుడప్పుడు సేద తీరడానికి సిమెంట్ బెంచీలు కూడా అక్కడ ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత ఆ, మొక్కలు నాటడం, తర్వాత పేదలకు చీరలు పంచడం, తర్వాత ఇప్పుడు మన వనితా క్లబ్ ట్రెజరర్
జిల్లా ఆర్యవైశ్య
ఆ, వాసవి క్లబ్ ట్రెజరర్ మహాసభ ఆ, ఆయన ఆవల ఆన నాగమణి గారి ఆ, జన్మదినం సందర్భంగా పులిహోర పంపిణీ కూడా ఈరోజు జరి చేశారు.
నాగమణి జన్మదిన పులిహోర.
ఇట్లా వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఇంటర్నేషనల్లోనే మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తూ, వారు ఎటు ఎక్కడ కూడా సేవా భావంలో ఎక్కడ ఎటువంటి లోపం చేయకుండా మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తున్నందుకు వాసవి క్లబ్ అధ్యక్షులు.